Hi friends, welcome back to our channel. ఇంకా మన ఛానల్లో చాలా ఫుల్ క్వాలిటీ బళ్ళు చాలా రీజనబుల్ రేట్గా తీసుకొస్తానండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please do subscribe bro. Hi అండి, ఈరోజు మన ఛానల్కి mahindra bolero Max అయితే అమ్మకానికి వచ్చిందండి. ముందుగా Location విషయానికి వచ్చేసరికి krishna జిల్లా అండి, పామూరు దగ్గర ఉండి బండి. ఈ బండి అయితే కంటిన్యూ ఫైనాన్స్లో అయితే ఉందండి. కంటిన్యూ ఫైనాన్స్లో ఇస్తారు. కస్టమరు అది ఓనర్ గారు తీసుకొని ఐదు నెలలు అవుతుందండి. కరెక్ట్గా ఐదు నెలలు అవుతుంది. కంటిన్యూ ఫైనాన్స్లో ఉందండి బండి. ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి, బండి అంతా ఒకసారి నీట్గా చూపిస్తారు చూడండి. Mahindra Bolero Max one point seven అండి. రెండు వేల ఇరవై నాలుగు జూన్లో తీసుకున్నారండి. కరెక్ట్గా ఐదు నెలలు అవుతుందండి. ఎనిమిది వేలు తిరిగింది. ఓనర్ గారు అయితే ఇప్పుడు దాకా ఐదు ఈఎంఐలు కట్టాడండి. ఫైవ్ ఈఎంఐస్ కట్టాడు. ఇంకా అరవై ఏడు ఈఎంఐలు ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఓనర్ గారి కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఫస్ట్ సర్వీస్ కూడా అవ్వలేదండి ఈ బండికి, ఫస్ట్ సర్వీస్ కూడా అవ్వలా. ఓనర్ గారు అయితే వన్ ల్యాక్ దాకా అడుగుతున్నారండి, ఒక లక్ష రూపాయల దాకా అడుగుతున్నారు. అది కూడా లోకల్ పర్సన్స్కే ఇస్తారంటండి. కంటిన్యూ ఫైనాన్స్ కదా, లోకల్ పర్సన్కే ఇస్తాము, బయట వాళ్ళకైతే ఇవ్వము అని చెప్పారు. షూరిటీ అయితే ఇవ్వాలంట, వాళ్ళు చెక్స్ సంథింగ్ అవన్నీ ఇచ్చారంట. వాళ్ళకి కూడా షూరిటీ అనే ఒకటి ఇవ్వాలంట, నోట్ ఒకటి రాసి ఇవ్వాలంట. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉండి లోకల్ krishna జిల్లాలో పామూరు దగ్గర లోకల్ పర్సన్స్ ఎవరైనా ఉంటే krishna జిల్లాలో చుట్టుపక్కల కావాలి మాకు యూజ్ అవుతుంది అనుకునే వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఈ బండికి సంబంధించిన ఓనర్ గారి కాంటాక్ట్ డీటెయిల్స్ వీడియో కింద డిస్క్రిప్షన్లో స్టార్టింగ్లోనే ఇస్తానండి, ఒకసారి చూడండి. మీకు మీ దగ్గర ఎటువంటి వెహికల్స్ ఉన్నా కానీ, ఎటువంటి ప్రాపర్టీస్ ఉన్నా కానీ మన ఛానల్లో సేల్కి పెడతాండి. ఫ్రీ ఆఫ్ కాస్టే, ఎటువంటి ఛార్జెస్ అయితే ఉండదు. మన ఛానల్ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, లాస్ట్లో ఉంటుంది మన కాంటాక్ట్ నెంబరు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఓపెన్ చేసి చూడండి. మీకు ఎటువంటి వెహికల్స్ కావాలన్నా కానీ, ఎటువంటి ప్రాపర్టీస్ కావాలన్నా కానీ కామెంట్ సెక్షన్లో నాకు కానీ కామెంట్ చేస్తే నేను ఒకసారి ఆ ప్రాపర్టీస్ మన ఛానల్లో సేల్కి తీసుకురావడానికి, రీజనబుల్ రేట్కి తీసుకురావడానికి చాలా ట్రై చేస్తానండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇలాంటి ఫుల్ క్వాలిటీ బళ్ళు ఫస్ట్ మీకే రావాలంటే please hit the bell icon. Bell icon ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి అప్డేట్, ప్రతి వీడియో ఫస్ట్ మీకే వచ్చుద్దండి. Please subscribe. మీరు కొనదలుచుకున్న ఏ ప్రాపర్టీ అయినా నేరుగా వెళ్ళి ఒకటికి రెండు సార్లు చూసుకొని చెక్ చేసుకొని ఆ తర్వాత క్యాష్ ట్రాన్సాక్షన్ చేసుకోండి. అంతేగాని ముందుగా పేమెంట్స్ అయితే చెయ్యవద్దు.